దత్తభక్తులకు మనవి. తెలంగాణలో పవిత్ర పుణ్యక్షేత్రాలు Vemulavadaలో శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాలయం నిర్మాణం వేగంగా దత్తభక్తుల సహాయ సహకారాలతోటి జరుగుతుంది. శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాలయంలోనే ఉపాలయాలుగా శ్రీ సంతాన గణపతి మరియు జ్ఞానాన్ని ప్రసాదించి చదువులనిచ్చే తల్లి శ్రీ సరస్వతీదేవి దేవాలయాలను కూడా ఉపాలయాలుగా నిర్మిస్తున్నాం. అదేవిధంగా శ్రీ దత్తునికి ఎదురుగా శ్రీ దత్తుని ప్రియశిష్యుడు, భక్తుడు శ్రీ కార్తవీర్యార్జునుడి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠిస్తున్నాం. దత్తాత్రేయ స్వామి భక్తులు రాసిన దత్తకోటి పుస్తకాలను కూడా శ్రీ కార్తవీర్యార్జుని పక్కనే ఒక స్తూపంలో ఏర్పాటు చేసి ఈ మీరు పంపించిన దత్తకోటి నామలిఖిత పారాయణ గ్రంథాలను కూడా అందులోనే నిక్షిప్తం చేయడం జరుగుతుంది. మరి ఈ అవకాశాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోండి. ఈ దేవాలయ నిర్మాణం ప్రారంభం కాగానే మేము తీసిన 8 అడుగుల లోతు పునాదిలో తాబేలు రూపంలో శ్రీ దత్తుడు అనుగ్రహించాడు, సజీవంగా అనుగ్రహించాడు. మరి ఆ తర్వాత 2 నెలల్లోనే శ్రీ దత్తునికి ఎదురుగా నిర్మిస్తున్న అర్ధమండపంలో కూడా మరొక చిన్న తాబేలు కూడా ప్రత్యక్షమయ్యి దత్తుని అనుగ్రహాన్ని, అనుభూతిని మనందరికీ కలిగించింది. ఈ సజీవ తాబేళ్లను దర్శించడానికి మేము నిర్మిస్తున్న దత్త దేవాలయాన్ని సందర్శించి ఎంతోమంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో, గుంటూరు నుండి, ఏలూరు నుండి, హైదరాబాదు నుండి, మరి కరీంనగర్ జిల్లాలో పలు ప్రాంతాల నుండి కూడా భక్తులు వచ్చి ఈ అనుభూతిని పొందుతున్నారు. వారికి తోచినంత విరాళాలను కూడా సమర్పిస్తున్నారు. వారి సహకారంతోనే మేము ఈ దేవాలయ నిర్మాణాన్ని కొనసాగిస్తున్నాం. అయితే ఈ దేవాలయాల్లో అవసరమైన దత్తుని విగ్రహాన్ని, సంతాన గణపతి విగ్రహాన్ని, సరస్వతీదేవి విగ్రహాన్ని, శ్రీ షిరిడి సాయినాథుని విగ్రహాల్ని పాలరాతిగా రాజస్థాన్ నుండి తెప్పించి ఇవ్వడానికి, తమ ట్రస్ట్ తరఫున ఇవ్వడానికి దత్తభక్తులు, సాయి భక్తులు శ్రీ రమణమూర్తి గారు హైదరాబాద్ చెందినవారు, వారు ముందుకు వచ్చారు. వారికి శ్రీ దత్తుని దీవెనలు తప్పకుండా లభిస్తాయని ఆశిస్తున్నాం. అట్లాగే ఇంకా శ్రీపాద శ్రీవల్లభుడు, శ్రీ నరసింహ సరస్వతి, కార్తవీర్యార్జునుడు విగ్రహాలు కూడా ఈ దేవాలయానికి కావలసి ఉన్నవి. దాదాపు అవి 3 అడుగుల ఎత్తులో పాలరాతి విగ్రహాలుగానే సాయినాథుని విగ్రహానికి ఇదివరకే భక్తులు వచ్చారు కనుక సాయినాథుని విగ్రహానికి ఈ అవసరం లేదు. ఈ శ్రీపాద శ్రీవల్లభుడు, నరసింహ సరస్వతి విగ్రహాలు పాలరాతితోనూ, కార్తవీర్యార్జుని విగ్రహాన్ని నల్లరాతితోనూ చేయించడానికి ఎవరైనా దత్తభక్తులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వారి దీవెనలు పొందుతారని ఆశిస్తున్నాము. మరి ఇంకా వివరాలకు కావలసిన వారు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబరుకు మీరు 93966 48880కు మీరు ఫోన్ చేసి రాత్రి 7-9 మధ్యలో ఎప్పుడైనా మాట్లాడి వివరాలను పొందవచ్చు. అలాగే మీరు ఎవరైనా ఇవి దేవాలయాలకి విరాళాలను ఇవ్వదలుచుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న QR కోడ్ను ఉపయోగించి కానీ, లేక 93966 48880కు విరాళాలను మరి గూగుల్ పే ద్వారా కానీ ఫోన్పే ద్వారా కానీ చెల్లించవచ్చు. వీటికి కూడా ట్యాక్స్ ఎగ్జంప్షన్ సర్టిఫికెట్ పంపించబడుతుందని మీకు మనవి చేస్తూ, మరి తప్పకుండా మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను.